నమస్తే, TV999 news కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉండే డిసిఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాలన శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఖమ్మం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి గారి గెలుపుకు మరియు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేందుకు కృషి చేస్తామంటున్న పాల్వంచ వ్యాపారస్తులు.
రఘురామరెడ్డి గారికే ఓటేద్దాం. కొత్తవలస శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం.
వ్యాపారం పరంగా మేము కొత్వాల శ్రీను గారి నాయకత్వంలో ఖమ్మం పార్లమెంటు సభ్యులుగా రామసహాయం రఘురామరెడ్డి గారికి ఓటు వేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని విన్నవించుకుంటున్నాం.
రఘురామరెడ్డి గారిని గెలిపించుకుంటున్నాం. కొత్త గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం. హస్తం గుర్తుగా మన ఓటు.
ఎంపీ ఎలక్షన్లలో రఘురామ్ రెడ్డి సార్ను మేము గెలిపించుకుంటాము. పాల్వంచలో కొత్వాల సీనన్న నాయకత్వంలో మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, పనిచేస్తున్నాము. రాత్రి అయినా పగలైనా మాకు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా చేదోడు వాదోడుగా కొత్వాల సీన్ సార్ మాకు అండగా ఉంటున్నారు. మా హమాలీలందరము కొత్వాల సీనన్న వెనకాల నడుస్తాము.
13వ తారీఖున జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకి అభ్యర్థిగా రామసహాయం రఘురామరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో కొత్వాల గారి ఆధ్వర్యంలో మేము గెలిపిస్తామని కొత్వాల అనుచరులుగా మేము మాట ఇస్తున్నాం. దీనికి గాను అక్కడ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చూడటానికి మేము రేయింబగలు కష్టపడుతూ కొత్వాల గారి ఆధ్వర్యంలో మేము కష్టపడుతున్నామని తెలియజేస్తున్నాం.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రామసహాయం రాఘవరెడ్డి గారిని, ట్రిపుల్ ఆర్ గారిని గెలిపించుకోవాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ చేయడమే లక్ష్యంగా చేసుకున్నాం. పాల్వంచ పట్టణంలో అందుబాటులో ఉండే కొత్వాల శ్రీనివాస్ గారు, మాకు కొత్వాల శ్రీనివాస్ నాయకత్వంలో చాలా అభివృద్ధి జరుగుతుంది. మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కూడా కొత్వాల శ్రీనివాసరావు గారు. ఏ సమస్య వచ్చినా వ్యక్తిగతంగా కానీ పరోక్షంగా కానీ అన్ని విధాలు ఆదుకుంటారు. పాల్వంచ పట్టణ అభివృద్ధికి కూడా కొత్వాల శ్రీనివాసరావు గారు అందుబాటులో ఉంటారు. సహాయ సహకారాలు కూడా చేస్తూనే ఉంటారు. మాకు ఏ సమస్య వచ్చినా, చిన్న సమస్య వచ్చినా 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తి కొత్వాల శ్రీనివాసరావు గారు.